నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మనం అంతా కూడా మన చుట్టూ ఉండే ప్రకృతిని, మనకి ప్రకృతిలో లభించే వాటిని మన ఆరోగ్యం కోసం ఎలా ఉపయోగించుకోవాలో చెప్తూ ఉంటారు కదా.
అయ్యా. అవునమ్మా.
దానిలో భాగంగానే ఈరోజు ప్రకృతి విజ్ఞానం అనే అంశంలో మనకి దొరికే ఉల్లికాడల గురించి మాట్లాడితే బాగుంటుంది కదా.
అలాగేనమ్మా.
ముందుగా ప్రతిదీ కూడా పోషక విలువలతో మొదలు పెట్టుకోవాలి, ఎందుకంటే పోషకాలు తెలిస్తేనే కాస్త అవగాహన పెరుగుతుంది కాబట్టి.
అవునమ్మా.
మరి ఉల్లికాడలో ఎలాంటి పోషకాలు ఉంటాయో చెప్తారా?
సహజంగా ఇతర వెజిటబుల్స్ అన్నీ ఎలా తక్కువ శక్తిని ఎక్కువ ఫైబర్ని కలిగి ఉంటాయో ఆ స్థితిలాగానే పోషకాలు ఇందులో ఉంటాయన్నమాట. 100 గ్రాములు ఉల్లికాడలు తీసుకుంటే 88 గ్రాములు నీటి శాతమే ఉంటుందన్నమాట.
ఓకే,
అంతా నీరే. ఇప్పుడు వెజిటబుల్స్ అన్నీ అబౌవ్ 80% 90% వాటర్ కంటెంటే ఉంటుంది.
వాటర్ కంటెంట్ ఉంటుంది.
కానీ తిన్నా కానీ వెళ్ళేది నీరే కాబట్టి బయటకు పోతుంది, శరీరానికి ఏమి నష్టం అసలు ఉండదు. ఇందులో శక్తి తీసుకుంటే 25 కిలో క్యాలరీలు, పిండి పదార్థాలు 3 గ్రాములు, మాంసకృతులు 2 గ్రాములు, కొవ్వులు 0.2 గ్రామ్, పీచు పదార్థాలు 5 గ్రాములు. ఉల్లికాడల్లో ఉండే ఫైబర్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది మనకి, కానీ 5 గ్రామ్స్ ఫైబర్ ఉంది. అట్లాగే విటమిన్ సి 27 మిల్లీగ్రాములు. అట్లాగే ఫోలిక్ యాసిడ్ ప్రతి దాంట్లో కాస్త ఎక్కువ అవసరంగా ఇది 57 మైక్రోగ్రాములమ్మ.
ఓకే.
విటమిన్ కే అనేది 44 మైక్రోగ్రాములు. ఇవన్నీ ఇందులో స్థూల సూక్ష్మ పోషకాలు.
డాక్టర్ గారు, మనకి లభించే ప్రతిదీ కూడా ఖచ్చితంగా ఏదో ఒక కండిషన్కో లేదంటే ఏదో ఒక జబ్బును తగ్గించుకోవడానికి, రాకుండా నివారించుకోవడానికి ఉపయోగపడుతుంది కదా. మరి ఉల్లికాడలు ఏ సమస్యలు ఉన్న వాళ్ళు ఎక్కువగా వాడుకుంటే బాగుంటుందంటారు?
అంటే దీని మీద ఒక స్పెషల్ పరిశోధన జరిగిందమ్మా. ఇది బాగా రుజువైనట్టు కనపడింది కాబట్టి ఇలాంటి వారు ఎక్కువగా తీసుకుంటే బాగుంటుందని చెప్పాలనిపిస్తుంది.
ఓకే.
మామూలుగా మన దేశంతో పోలిస్తే ఇతర దేశాల్లో మలం ప్రేగు cancer ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మోషన్ 2-3 రోజులకు ఒకసారి వెళ్తుంటారు అక్కడ. అంటే వాళ్ళు తినే junk food, fast food, non vegetarian వల్ల అలాంటి స్థితి ఉంటుంది.
ఓకే.
ఆ దేశాల్లో ఫస్ట్ cancer అది. మరి అలాంటి వారికి ఉల్లికాడలు అద్భుతంగా పనికొస్తున్నాయని మరి అమెరికా వారు స్పెషల్గా 2014 సంవత్సరంలో ఇటలీ వారు మలం ప్రేగు cancer ఉన్న వారిని 13,330 మందిని పరిశోధనకు తీసుకోవటం అంటే ఆ ప్రేగు cancer ఉన్న వాళ్ళు అన్ని వేల మంది కంటే అంత ఎక్కువ చూడండి పరిశోధన. దగ్గర దగ్గర మనకి 6 నెలల పాటు వీళ్ళకి రోజుకి 20 నుంచి 30 గ్రాములు ఈ ఉల్లికాడలు వాడిచ్చారనమాట. వాళ్ళ ఆహారంలో భాగంగా ఉల్లికాడలు పంపారు.
ఓకే, పంపారు.
మలంప్రే cancer అనేది దగ్గర దగ్గర 30 నుంచి 40% వరకు cancer తగ్గింది అని ఉల్లికాడల వల్ల ఫలితం స్పెషల్గా కనపడింది అని పరిశోధన చేశారు. అంత బాగా ఇది పనిచేస్తుంది. ఇందులో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ కానీ కెమికల్ కాంపౌండ్స్ కానీ ఇవన్నీ, సల్ఫర్ కూడా ఇట్లాంటి వాటిలో ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కూడా బాగా పనిచేస్తున్నది ఈ cancer కానీ ఉంది. ఇంకా ఈ రోజుల్లో అతి ముఖ్యమైనది కూడా గుండె జబ్బులు కదమ్మా. గుండె రక్తనాళాల్లో కరోనరీ ఆర్టరీస్లో ఇన్ఫ్లమేషన్ వచ్చి రక్తనాళం లోపల పొర రఫ్ అవుతుంది, లేయర్ డ్యామేజ్ అవుతుంది. ఆ డ్యామేజ్ అయిన రఫ్ మీద కొలెస్ట్రాల్, కాస్త కాల్షియము ఇట్లాంటి కొవ్వులు పేరుకుంటూ ఉంటాయి, పుడుకులు వస్తూ ఉంటాయి.
ఈ ఉల్లికాడల్లో మన బాడీకి కావాల్సిన క్వర్సటిన్ అనే కెమికల్ కాంపౌండ్ 93% 100 గ్రాములు ఉల్లికాడలు తింటేనే అందులో వచ్చేస్తున్నది. ఇదేం చేస్తుందంటే గుండె రక్తనాళాల్లో ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షించడానికి బాగా పనికొస్తున్నదని రుజువైందనమాట. ఉల్లికాడలు బాడీలో ఉండే వ్యర్థాలని, టాక్సిన్స్ని రిమూవ్ చేయడానికి అద్భుతంగా పనికొస్తున్నాయి. మామూలుగా లివర్ అంతా కూడా మన శరీరాన్ని క్లీన్ చేస్తూ వ్యర్థాలన్నింటినీ విడగొట్టి కెమికల్స్ని బయటికి పంపిస్తుంది కదా, అలా బయటికి పంపించడానికి, డీటాక్స్ చేయడానికి కావలసిన గ్లూటాథియోన్ ప్రొడక్షన్ పెంచడానికి, హాని కలిగించే TNF alpha అనే వాటిని తగ్గించటానికి ఇందులో 839 మిల్లీగ్రాములు సిట్రిక్ యాసిడ్ అనేది ఉంది బాగా.
ఓకే.
దీనివల్ల లివర్ డీటాక్సిఫికేషన్ బాగా జరగటానికి ఇది సపోర్ట్ చేస్తున్నది అని అమెరికా దేశం వారు ఈ ఉల్లికాడల మీద పరిశోధన చేసి నిరూపించడం జరిగిందన్నమాట. ఆల్కహాల్ తాగేవారికి, cool drinks, ice cream, fast food, junk food తినే వాళ్ళకి ఎక్కువ వేస్ట్ వెళ్తాయి కదా, ఇలాంటి వారి డీటాక్సిఫికేషన్ బాగా జరగాలంటే ఇది వాడుకుంటే ఆ దోషం త్వరగా కాస్త తగ్గుతుందమ్మా.
అవును, తగ్గుతుంది.
ఇందులో బ్యూటిరేటు, ఎసిటేటు, ప్రొపియోనేటు ఇలాంటివన్నీ ఈ ఉల్లికాడల ఫైబర్లో ఉండటం వల్ల ప్రేగుల్లో ప్రోబయోటిక్స్, గుడ్ బ్యాక్టీరియా బాగా పెరగటానికి, ప్రేగుల్లో రక్షణ వ్యవస్థను బాగా యాక్టివేట్ చేయటానికి బాగా ఉపయోగపడుతున్నదని రుజువైందనమాట. షుగర్ వ్యాధి రాకుండాను వచ్చిన వారికి కూడా కాస్త ఎక్కువ హెల్ప్ చేసే విషయం ఒకటి ఉందమ్మా. ఈ ఉల్లికాడల్లో ఉండే సల్ఫర్ కాంపౌండ్స్ స్పెషల్గా ప్యాంక్రియాస్ గ్రంథిలో బీటా సెల్స్ని యాక్టివ్గా పనిచేసేటట్టు, ఎక్కువసేపు పనిచేసేటట్టు. కొంతమంది చూడండి పాజిటివ్గా మాట్లాడి ఎంకరేజ్ చేసి కొంచెం ఇంకో గంట 2 గంటలు ఎక్కువ హుషారుగా పనిచేయిస్తారు, అంటే హ్యాపీగా చేయగ అట్లా ఎంకరేజ్ చేస్తారు కదా.
అవును.
ఈ ఉల్లికాడల్లో ఉండే సల్ఫర్ కాంపౌండ్స్ అట్లా బీటా సెల్స్ని యాక్టివేట్ చేస్తున్నాయి. ఎక్కువసేపు పనిచేయటం ద్వారా ఇన్సులిన్ బాగా ఉత్పత్తి, ఇన్సులిన్ బాగా పనిచేయటం జరుగుతున్నది అనమాట.
ఓకే.
దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు కంట్రోల్గా ఉండటానికి, షుగర్ బహుశా రాకుండా రక్షించడానికి ఇది సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇందులో ఉండే పాలిఫినాల్స్ అనే కెమికల్ కాంపౌండ్స్ లంగ్స్లో రక్తనాళాల లోపల నుంచి విడుదలయ్యే హిస్టమిన్స్ని తగ్గిస్తూ ఆస్తమా, బ్రాంకైటిస్ ఉన్నవారికి శ్లేష్మ ఉత్పత్తిని తగ్గించడానికి, ఎంతసేపు ఆ పిల్లి కోతలు కఫాల్లాగా వస్తుంటాయి కదా, హిస్టమిన్స్ తగ్గితే అవి తగ్గుతాయి, వాటిని తగ్గించడానికి ఉల్లికాడలు ఉపయోగపడుతున్నాయి.
అవును.
కానీ ఇలాంటి ముఖ్యమైన లాభాలు ఉల్లికాడల్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మార్కెట్లో మనకి ఎక్కువ కాలం పాటు దొరుకుతూ ఉన్నాయి కాబట్టి వాడుకోవటం ఎంతో మంచిది.
అయితే డాక్టర్ గారు, మరి ఉల్లికాడల్లోనూ ఉల్లిపాయల్లోనూ కూడా అదే రకమైన పోషక విలువలు ఉంటాయంటారా, లేదంటే దీంట్లో ఏమైనా ఎక్కువ ఉంటాయా?
వాస్తవంగా కాడల్లో ఉండే వేరు, పాయల్లో ఉండే వేరు. ఎందుకని దాని ఘాటు కాడకలేదు కదా, అందుకని ఇది గ్రీన్గా ఉంటుంది, అది ఇంకొక రకంగా ఉంటుంది.
అవును.
దేని లాభం దానిదే.
దాందే.
అంతేగాని ఉల్లిపాయ తింటున్నాం కదా అని ఉల్లికాడ ఇంకెందుకు లేని కొనుక్కోకుండా మానేద్దాం అనుకుంటే కుదరదు. ఇప్పుడు ఈ లాభాలన్నీ కాడలు తింటే వస్తాయి, ఉల్లిపాయ తింటే దాని బెనిఫిట్స్ మనం ఇదివరకు చెప్పుకున్నాం, అవన్నీ యథావిధిగా వస్తాయి.
మరి డాక్టర్ గారు, కొంతమంది ఆధ్యాత్మిక చింతనలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉల్లిపాయ, వెల్లుల్లి ఇలాంటి వాటిని పక్కన పెడుతూ ఉంటారు కదా, మళ్ళీ వాళ్ళు ఉల్లి కాడలు తీసుకోవచ్చు అంటారా?
ఉల్లిపాయల్లో ఉండే నరాలను ఉద్రేకపరిచి కాస్త రజోగుణాలని ఇట్లాంటి వాటిని పెంచేవి అందులో ఉన్నాయి.
అందుకనే ఋషులు చెప్పింది ఉల్లిపాయనే. ఉల్లికాడ ఇది గ్రీన్ కదా, అందుకని న్యాచురల్ గ్రీన్స్ కాబట్టి నష్టం లేదు.
అవును.
దీనికి ఆ ఘాటు, కళ్ళమట ఇరిటేట్ చేసి మంటలు కలిగించటం ఇట్లాంటివేవి కాడకుండదు.
కాడకుండా. ఓకే.
అందుకని ఆధ్యాత్మిక సాధనలో ఉంటూ సాత్విక గుణాలు పెంపొందించుకుందాం అనుకునేవారు కూడా ఉల్లికాడలు తీసుకోవటం వల్ల నష్టమేమీ రాదు.
ఉండదు.
కానీ ఉల్లిపాయ మానేయాలంటే మానేయటం మంచిది అట్లాంటి వారు.
మరి డాక్టర్ గారు, మరి చాలా మందికి ఉల్లికాడలు కనిపిస్తూ ఉంటాయి, కానీ అవి కనిపించినప్పుడల్లా దీన్ని ఎలా వండుకోవాలో తెలియక సగం మంది, వండుకున్న తర్వాత అదేంటే పోషక విలువలు పోయేలాగా వండుకునే వాళ్ళు ఇంకొక సగం మంది.
అవును,
సో మొత్తం మీద దాన్ని ఎలా తినాలో తెలియకుండా పోతుంది చాలా మందికి. మరి ఎలా ఆహారంగా తీసుకుంటే దీని పోషకాలు మనందరికీ ఆరోగ్యం అందిస్తాయో చెప్తారా?
సహజంగా ఎక్కువగా ఉల్లికాడల్ని ఫ్రైడ్ రైసుల్లో వేస్తుంటారు, కట్ చేసే చిన్న చిన్నగా సూప్స్లో వేస్తుంటారు.
అవును.
వాల్యూస్ ఎక్కువ పోవట్లే వేసినప్పుడు మాత్రం, అది మంచిదే. కొంతమంది ఏం చేస్తారంటే ముందు నూనె వేసేసి తాలింపు బాగా వేసి ఆ తాలింపులో ఉల్లికాడ తొందరగా వేగుతుందని ఎక్కువ మంట పెట్టేసి నూనె మరిగిన దాంట్లో వేసేసి ఉల్లికాడలు ముక్కలు కట్ చేసేసేస్తారు. ఉల్లికాడలు ఇంతంత పొడుగున ఎవడ కట్ చేయడు, చిన్న చిన్న ముక్కలుగా ఉల్లిపాయలా కట్ చేస్తారు.
చిన్నగా కట్ చేసుకుంటాం.
ఈ చిన్న ముక్కలుగా కట్ చేసి ఎక్కువ వేడుండే నూనెలో కాస్త బాగా వేపటం వల్ల ఈ లాభాలు సకానికి సగం పైన పోతాయి. కొంచెం బాగా ఎక్కువ నూనె వేస్తే మొత్తం పోతాయి. అందుకని అట్లా చేయకుండా ఇతర కూరగాయలు ఇతర ముక్కలన్నీ కాస్త నూనె వేసి వండుకునే వాళ్ళు కూడా లాస్ట్లో ఒక 5-10 నిమిషాలు దింపబోయే ముందు అన్ని కూరల్లోనూ ఇది వేసుకోవచ్చు.
ఓకే.
లాస్ట్లో వేసుకుంటే వాల్యూస్ పోకుండా ఉంటాయి అన్నమాట.
ఓకే.
అచ్చంగా ఉల్లికాడల కూర కూడా వండుకోవచ్చండి, నష్టం లేకుండా వండుకుంటే మంచిది.
ఓకే. విన్నారు కదండి, మనకి చుట్టూ లభించే ప్రకృతిలో ప్రతిదీ కూడా ఆరోగ్యాన్ని అందించేది అయి ఉంటుంది. మనకి కేవలం దానిపైన అవగాహన లేకే మనం ఇన్ని రోజులు వాడుకోవడం పద్ధతి మనకి తెలియట్లేదు. మరి ప్రతిరోజు మన ఎపిసోడ్లో భాగంగా ఏ ఐటమ్ని ఏ పద్ధతిలో వండుకుంటే బాగుంటుంది, ఆరోగ్యాన్ని అందిస్తుందో చూపిస్తున్నాం కాబట్టి ఏ ఎపిసోడ్ని మిస్ కాకుండా చూడండి.